అందరికీ నమస్తే అండి. నాకు వైసీపీ నాయకులు నచ్చేది ఏంటంటే, తప్పు చేసినా సరే అందరూ కూడా కలిసికట్టుగా ఒకటే మాట మీద ఉంటారు, ఒకటే స్క్రిప్టు. పలానా వ్యక్తి పైన దాడి చేయాలంటే మూకుమ్మడిగా అందరూ ప్రెస్ మీట్లు పెట్టి మరీ విమర్శిస్తూ ఉంటారు. నిన్న అనుకుంటా వంగలపూడి అనిత గారు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన, ఆ పర్యటనలో జనాల రాక, గత పర్యటన వీడియోలు ఏవైతే ఉన్నాయో, బంగారుపాళ్యానికి సంబంధించిన వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటిని లైవ్లో వేసి చూపించేసారు, మనం అందరం చూసాం. స్టిల్ ఇవాళ కూడా వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఇవాళ కూడా ఉంది అది. దాన్ని చూపిస్తూ ఆవిడ ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఇలా ఎందుకు ఫేక్ చేయడం అసలు అవసరమా అని ఆవిడ మాట్లాడితే వీళ్ళు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శిస్తారా, ఏకవచనంతో సంబోధిస్తారా, మీ సంస్కారం ఇదేనా, అతను ఒక మాజీ ముఖ్యమంత్రి, అసలు జగన్మోహన్ రెడ్డిని అన్నదేముంది అందులో. ఒకసారి వరుదు కళ్యాణి అలాగే పుష్పశ్రీవాణి గారు ఒకసారి వీళ్ళిద్దరు ఏమని మాట్లాడుతున్నారో వినిపిస్తా చూడండి. కొద్దిగా వాల్యూమ్ పెడితే.
ఒక ప్రతిపక్ష నేత వీడేంటి ఏకవచనంతో సంబోధిస్తూ ఉన్నాడు, వీడేమైనా బొడ్డు కోసి పేరు పెట్టాడా అని. జగనన్నకి అంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏమనుకుంటున్నారు? అతను ఒక ప్రతిపక్ష నేత, ఒక ప్రతిపక్ష పార్టీకి అధినేత, 40% ఓట్ షేర్ ఉన్న పార్టీ మాది, మాజీ ముఖ్యమంత్రి, దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన నేత జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు అని మాట్లాడడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా హోంమంత్రి గారు
ఎందుకు సిగ్గెందుకండి? జగన్మోహన్ రెడ్డి నువ్వు అంటే దానికి సిగ్గెందుకు? మీ నాయకులు ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటారు. రోజా ఏం మాట్లాడుతుందో ఒకసారి విను, అంబటి రాంబాబు ఏం మాట్లాడుతున్నారో విను, అదెందుకు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు విను. నువ్వు అంటే తప్పు వచ్చిందా? ఎందుకే వంగలపూడి అనిత గారు నువ్వు అన్నందుకో లేదంటే జగన్ రెడ్డి అన్నందుకో కాదు ఇలా బాధ. ఆవిడ ఒక వీడియో చూపించారు అక్కడ, అందుకు ఆ వీడియో కూడా నేను మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి.
నేను అడుగుతున్నాను. మీరు అసలు మీ పదవిన, మీ బాధ్యతని, మీ పదవిని సక్రమంగా నిర్వర్తిస్తున్నారా? మీరు మీ పాలనలో మీ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించడంలో పూర్తిగా వైఫల్యం చెంది దాన్ని కప్పిపుచ్చుకోవడానికి, మీ పదవిని నిలబెట్టుకోవడానికి ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి గురించి చులకనగా మాట్లాడమే పనిగా పెట్టుకుంటూ ఉండే పరిస్థితి చూస్తూ ఉన్నాం. కానీ
అసలు చులకన అంటే ఏంటంటే పులివెందుల ఎమ్మెల్యే అనడం చులకన అంట. ఇప్పుడు ఆవిడ నెక్స్ట్ అదే చెప్పుకోవచ్చు, వినిపిస్తా చూడండి అది కూడా.
రాష్ట్ర ప్రజలు ప్రతిదీ కూడా గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో మీకు తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఆమె మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే అది ఒక మతి స్థిమితం లేనట్టుగా అనిపించేట్టుగా ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే చాలా సందర్భాలు ఉదాహరణలు మనం తీసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ తీసుకొచ్చారు. దిశ యాప్ తీసుకొచ్చి దాని ద్వారా అప్పుడు చెప్పడం జరిగింది, 3 సార్లు కనుక ఫోన్ ఎలా ఎలా షేక్ చేస్తే
అదంతా ఒక ఫేక్లే అమ్మ. ఊరికే మీరు వచ్చి ఇక్కడ ప్రతిదీ కూడా తిమ్మిని బొమ్మని చేసి అప్పుడు ఏదో జరిగిపోయింది, మేము యాప్ని తీసుకొచ్చేసాం, ఎరగదీసేసాం, అదంతా పెద్ద డ్రామా. దిశ యాప్ లేదు, దిశ చట్టము లేదు, దిశ చట్టానికి కేంద్రం ఆమోదం తెలపలేదు. మీరు 5 ఏళ్ళు ఊరికే పిచ్చి మాటలు మాట్లాడేసారు. పైగా ఇక్కడికి వచ్చి మతిస్థిమితం గురించి మీరే మాట్లాడాలి. మీకు మతిస్థిమితం లేదు. నేను వీళ్ళు ఎంతగా వంగలపూడి అనిత గారి పైన పడి ఏడవడానికి గల కారణం ఏంటంటే, అంబటి రాంబాబు కావచ్చు, రాత్రి సాక్షిలో కావచ్చు, ఇప్పుడు వీళ్ళు మాట్లాడే మాటలు కావచ్చు, అనిత గారు పెట్టిన ప్రెస్ మీట్ ఒకసారి మీకు అది కూడా లైవ్లో వినిపిస్తా ఒకసారి.
జస్ట్ ఈ రోజు పరిస్థితి చూస్తే ఒకసారి మీరు ఒక్కసారి ఇంకొక క్లిప్పింగ్ ఒకసారి చూడండి, ఒకసారి అది చూడండి ఒకసారి. అది live YSRCP chief YS Jaganmohan Reddy Nellore tour. Just ఒక్కసారి అది ఎలా చూడండి. ఎస్, అక్కడ పాజ్ చేయండి అమ్మ ఒకసారి, మళ్ళీ బ్యాక్ వెళ్ళి పాజ్ చేయండి. ఎస్, అక్కడ ఒకసారి చూడండి, వ్యవసాయ మార్కెట్ కమిటీ బంగారుపాలెం. ఈరోజు సాక్షి టీవీలో కిందన చూడండి, Nellore tour, YSRCP chief Jaganmohan Reddy Nellore tour. ఇది official page, YSRCP official, YS Congress party. Okay, ఇది సాక్షి టీవీలో వీళ్ళు ప్లే చేస్తున్నది. అంటే ఇక్కడ ఏంటంటే అక్కడ వ్యవసాయ కమిటీ బంగారుపాలెం. జస్ట్ కొంచెం అలా బ్యాక్ రండి ఒకసారి, ఇది నెల్లూరు టూర్ అని చూపిస్తారు. అంటే జనాలు లేక జనాలను చూపించుకోవటానికి, ఒక మభ్య పెట్టడానికి, అవాస్తవాలను వాస్తవంగా చిత్రీకరించడానికి, లేనిది ఉన్నట్లు చిత్రీకరించడానికి సాక్షి టీవీ ఇంత దిగజారుడుతనానికి దిగజారుతుందా? అమ్మ భారతిరెడ్డి గారికి నేను స్ట్రైట్ క్వశ్చన్, ఏమైంది మీ తాలూకా క్రెడిబిలిటీ? మీ టీవీనే, మీ టీవీలో వేస్తున్నది ఈ రోజు, నేను ఎప్పుడు గురించో మాట్లాడట్లా, ఈ రోజు మీ క్రెడిబిలిటీ ఏమైంది? ఎట్టి పరిస్థితుల్లో వాస్తవాలను హైడ్ చేయకూడదని చెప్పున్నారు ఇందాక.
అంతే, అనిత గారు మాట్లాడింది అంతే, అంతకుమించి ఏం మాట్లాడాల.
మరి.
భారతీ రెడ్డి గారు అనే అన్నారు, భారతి అని చెప్పేసి అల్లా. జగన్మోహన్ రెడ్డి మర్యాద ఎలాగా ఇవ్వడు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని మాత్రం జగన్ రెడ్డి అని పిలుస్తారు. తప్పే ఉందండి? ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డిని కించపరుస్తూ ఒక్క పదమైనా మాట్లాడారా? లేదు కదా. ఆ వీడియో ఫేక్ వీడియో అంట. వంగలపూడి అనిత గారు చూపించిన వీడియో ఫేక్ వీడియో. అసలు అలాంటి సందర్భం కానీ అలాంటి వీడియో కానీ మేము ప్లే చేయలేదు, మేము అసలు లైవే ఇవ్వలేదని మాట్లాడుతున్నారు. ఇవాళకి ఉంది. మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి వైఎస్ఆర్సీపీ అఫీషియల్ అని చెప్పేసి టైప్ చేయండి, సెర్చ్ చేయండి, వాళ్ళదే అఫీషియల్ ఛానల్ వచ్చింది. ఆ ఛానల్లో ఒక్కసారి చూడండి. ఇదిగో నేను సెర్చ్ చేస్తున్నా లైవ్లో, ఆల్రెడీ అక్కడ వీడియో కూడా ఉంది. ఇదిగో నేను మళ్ళీ చూపిస్తున్నా, ఇది కట్ చేసి మళ్ళీ చూపిస్తాను, ఎన్నిసార్లు చూపించమని చూపిస్తాను నేను. ఇదిగో ఇదే కదా వైఎస్ జగన్ గారి నెల్లూరు పర్యటన కదా.
ఇగో ఉంది కదా. చూడండి ఇప్పుడు వచ్చింది. అది వచ్చిందా? వ్యవసాయ మార్కెట్ కమిటీ బంగారుపాళ్యం. మరి ఇందులో ఎక్కడైనా సరే ఒక్క మాట అయినా సరే అవాస్తవం ఉందా? ఇవాళకి ఉందా వీడియో? మరి ఇక్కడ ఎవరిని ఎవరు మోసం చేస్తున్నారు? ఎందుకు మీకు అంత కడుపుమంట? ఆవిడేమి అగౌరవంగా ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి మాట్లాడలేదు. క్లియర్ కనబడుతుంది అక్కడ వీడియోలో స్పష్టంగా. ఇంతకు మించిన ఆధారం ఏం కావాలి? ఇది కనబడుతుందా? వ్యవసాయ మార్కెట్ కమిటీ బంగారుపాళ్యం అంత స్పష్టంగా కనబడుతున్నప్పుడు మీరు జనాలను మభ్యపెట్టడానికి చూసారా లేదా? ఏదో జనాదరణ, జనం భయంకరంగా వచ్చేస్తున్నారని దీన్ని ఫేక్ అంటారండి. ఇది కాదా విషప్రచారం కాదా ఇది? మరి మన పర్యటనలో జనాలు లేనప్పుడు ఉంటే ఉన్నారని చూపించుకోవాలా, లేకపోతే లేరని చూపించుకోవాలి. అంతేగాని ఎక్కడెక్కడో వీడియోలు తీసుకొచ్చి దాన్ని అతికించేసి ఆ లూప్లో పెట్టేసి లైవ్ ఇచ్చేస్తారంటే ఇలా దొరికేస్తారు. దొరికేసిన తర్వాత మళ్ళీ ఎదురుదాడి, మూకుమ్మడిగా ఎదురుదాడి. ఆవిడ అలా మాట్లాడింది, ఏకవచనంతో మాట్లాడింది. ఒక పక్క వైసీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అమనాభూతులు తిట్టినా పర్వాలా, ఇవాళకి ఏకవచనంతోనే మాట్లాడతారు. రోజా కానీ, కారుమూరి వెంకటరెడ్డి కానీ, సాక్షి ఈశ్వర్ గారు కావచ్చు, ఇంకొంతమంది ఇంకా ఉన్నారు చాలామంది. మీకు వాళ్ళు మాట్లాడిన భాష కనబడలా, వంగలపూడి అనిత గారు మాట్లాడింది మాత్రం కనబడింది. ఎక్కడ తప్పేమన్నా మాట్లాడారా? ఏమమ్మా మీ సాక్షిలు వేస్తారేమో సిగ్గు అనిపించట్లేదా అన్నారు. సాక్షిలో వచ్చింది. తర్వాత మీరు డిలీట్ చేసుకున్నారా ఉంచుకున్నారా అనేది ఉడికి తెలియదు. మీరైతే లైవ్ ఇచ్చారా లేదా? ఇచ్చారు కదా, జనం విపరీతంగా వచ్చేసారని చెప్పేసి అని. తప్పు చేసింది మీరు, దొరికేసింది మీరు, పైగా ఎదురుదాడి. మూకుముడికి ఒకటి కాదు, అంబటి రాంబాబు, సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ సాక్షిలో ఆ పాషాగడు ఒకడు, ఆ ఈశ్వర్ గడు ఒకడు. ఇంక మామూలు దాడి కాదు. ఇంకా అలా మాట్లాడతారా ఎలా మాట్లాడతారా, అది దమ్ముంటే నిరూపించాలి. ఇంతకు మించి ఎవరు నిరూపిస్తాడు రా బాబు? అఫీషియల్గా మీ యూట్యూబ్ ఛానల్లోనే అఫీషియల్గా స్టిల్ ఇప్పటికీ లైవ్ ఉంటే ఇంకా అందులో నిరూపించేదే ఉంది. ఇంక ఈ సబ్జెక్టు గురించి మీరు వదిలేస్తే బాగుంటుందండి. మీరు మాట్లాడే కొద్ది ప్రతి వీడియోలోని చేసి చూపిస్తాను నేను. ఇది మీరు ఆ వీడియో ఉంచుతారా డిలీట్ చేస్తారా తర్వాత నాకు తెలియదు, కానీ ఒకవేళ మీరు డిలీట్ చేసినా ఈ వీడియో అయితే రికార్డెడే కదా, ఉంటుంది కదా అలాగా. కాబట్టి ఏంటంటే ఈ డైలాగులు ఇంకా కొట్టడం మానేస్తే మంచిది.